సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానః పంచముఖాల అయినటువంటి ఈశ్వరుడికి ఈ యొక్క 5 రకాల వృక్షాల నుంచి ఆ పాలు సేకరించి శివరాత్రి రోజునాడు ప్రత్యేకంగా ఆ పాలతోటి అభిషేకం చేయడం జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా మూల మూలాలుగా వెతికి సాధించి శోధించి తీసుకొని వస్తున్నాము. ఎందువల్ల తీసుకొస్తున్నాము? దీనివల్ల మాకేమీ లాభం లేదండి. అంటే మీకు లాభం లేదు అన్నప్పుడు దీనికి ఇంత అమౌంట్ పే చేయాలి, స్పాన్సర్షిప్ చేయండి, మీరు ఇక్కడ ఎందుకు పెట్టారు అని మీకు డౌట్ రావచ్చు. లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పా, మంత్రబలం అనేటువంటిది నా దగ్గర ఉన్నది, నేను ఎంతసేపైనా కూర్చొని చెప్పగలను. కానీ దానికి కావాల్సినటువంటి ద్రవ్యాలు సేకరించుకోవడం అనేటువంటిది నా ఒక్కడికి సాధ్యపడదు. ఇందులో ఎంతమంది అయితే పాల్గొనేటువంటి ప్రయత్నం చేస్తారో అందరూ తలా భాగంగా దాన్ని స్వీకరించినట్లయితే మనందరికీ కూడా ఆ ఒక్క పుణ్యం అనేటువంటిది యథావిధిగా ఏర్పడుతుంది.